ఎన్నికల్లో ఎంతమంది విశ్రాంత ఉద్యోగస్తులు ఉన్నారో వారందరూ ఎమ్మెల్యే క్యాండిడేట్ మేమైనామని నిండు మనసుతో నన్ను ఆశీర్వదించి గెలుపులో మీ ప్రధాన పాత్ర పోషించి గెలిపించిన మీకు మరోసారి పాదాభివందనాలు తెలియజేస్తూ, నా బాధ్యత, నా విద్యుక్త ధర్మం కూడా ఈ భవనం పూర్తి కాదు, ఇంకా పై ఫ్లోర్ వేసుకోవటానికి కానీ మీరు కొంత డబ్బులు వేసి ఖర్చు పెట్టిన డబ్బులు కూడా నేను ఇప్పిస్తానని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, విశ్రాంత ఉద్యోగస్తులు మీ కార్యక్రమాలు ఏమన్నా చేసుకోవాలంటే చేసుకోలేని పరిస్థితుల్లో ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో కొంత డబ్బులు కూడా మీకు డిపాజిట్ చేసుకోవటానికి మరి ఆ విషయం కూడా తొందరలోనే మీకు డబ్బులు ఏర్పాటు చేస్తామని తెలియజేస్తూ, ఎప్పటికైనా ఈ ఉద్యోగ విశ్రాంత ఉద్యోగస్తుల తరఫున మేము మీ అడుగులో అడుగేస్తూ మీ ఉనికిని చాటుకో చాటేదానికి, మీ ఇబ్బందులను పంచుకోవటానికి మేము పోరాటంలో ముందుంటామని తెలియజేస్తూ, మరి ఈ విషయంలో హరీష్ రావు గారు కూడా ఈ విశ్రాంత ఉద్యోగస్తుల గురించి అన్ని విషయాలు మొన్న అసెంబ్లీలో చెప్పడం జరిగింది. మరి ఏదేమైనా మీకున్న ప్రతి సమస్యకు మేమే ముందుండి పోరాటం చేసి హక్కులు సాధించుకునే దాంట్లో మేము భాగస్వాములుగా ఉంటామని తెలియజేసుకుంటూ, మరి ఈరోజు వెల్నెస్ సెంటర్ కూడా కరెక్ట్గా మెడిసిన్స్ దొరకట్లేదు, ఆ విషయం కూడా చెప్పడం జరిగింది. మరి ఆ విషయంలో కూడా మరి జాగ్రత్తలు తీసుకొని చేస్తామని మంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. మరి ఏదేమైనా మొన్న కార్యక్రమానికి నేను రాకపోవటం అంటూ జరిగింది అంటే మరి దానికి అసెంబ్లీ నడుస్తూ ఉంది కాబట్టి అసెంబ్లీ నడుస్తున్నప్పుడు మరి రాకూడదు, అది చివరి రోజు. అసెంబ్లీ ఏ రకంగా నడిచిందో కూడా మీకు తెలుసు. మరి ఈ అసెంబ్లీ కాకుండా ఈ ప్రభుత్వం ప్రతి విషయంకి బుల్డోజ్ చేసే కార్యక్రమాలే కొనసాగుతున్నాయి కాబట్టి ఈరోజు ఇంకా వంద రోజులు కాదు, ఒక సంవత్సరం పూర్తయినా ఏ వాళ్ళు ఇచ్చిన హామీని ఒక్కటి కూడా కరెక్ట్గా పూర్తి చేయలేని మరి పరిస్థితి కొనసాగుతుంది. అయినా మేము ప్రజల పక్షాన మరి ప్రజలకు ఇచ్చిన మాట నెరవేర్చమని ఈరోజు కొట్లాడుతూ ఉన్నాం. ఖచ్చితంగా ప్రభుత్వాన్ని నిలదీసి అడగటంలో మా పాత్ర పోషించేది ఎక్కడ కూడా తగ్గేది. మరి ఆ విషయంలో మీ నిండు మనసు ఆశీర్వాదం కూడా ఉండాలని మరోసారి తెలియజేసుకుంటూ, మీకు ఏ ఇబ్బంది లేకుండా, ఏ ఇబ్బంది వచ్చినా నేను మీ కుటుంబ సభ్యుడిగా నేను ఉంటాను తెలియజేసుకుంటూ, మీ ఆశీర్వాదం మాకు ఎప్పుడు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!